హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మనం కోడిగుడ్లతో, ఉడకబెట్టిన కోడిగుడ్లతో ఉల్లికారం చేసుకొని తినేద్దాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇలా కారం కారంగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని తినేసేయండి. ముందుగా 2 లవంగాలు తీసుకొని, తర్వాత ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని, తర్వాత మనం మిరియాలు తీసుకొని కచ్చపచ్చగా కొట్టుకున్న తర్వాత 2 స్పూన్ల కారం వేసుకొని, తర్వాత కారప్పొడి వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెమ్మలు ఒక 5-6 వేసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత మనం కొట్టేసి ఇలా పక్కన పెట్టుకోవాలి కారము. తర్వాత ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నా దగ్గర కోడిగుడ్ల కట్టర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది, అవైలబుల్లో ఉంది మీషోలో. మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్, చెక్ చేసి. ఇలా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కోడిగుడ్లని ఇలా కట్టర్ తీసుకొని కట్ చేసి ఇలా 6 ముక్కలు అవుతుంది ఫ్రెండ్స్. కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ గుడ్లన్నీ ఇలానే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసాను నేను. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత, ప్యాన్ వేడెక్కిన తర్వాత కొన్ని తిరువాత గింజలు, అదే అండి ఆవాలు వేసుకొని, తర్వాత కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి కూడా వేసుకొని ఎర్రగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఆనియన్స్, అందుకని నేను ఆనియన్స్ వేసాను. చాలామంది వేయట్లేదు, నేను వేసాను ఫ్రెండ్స్. ఇలా కూడా ట్రై చేయండి. తర్వాత కొంచెం పసుపు వేసుకొని మనం మిక్సీలో కొట్టి పెట్టుకున్నాను కదా ఉల్లికారం, అది కూడా వేసేసి ఎర్రగా వేయించాలి నూనెలో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గుడ్లని ఇలా మెల్లగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నూనె పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. అంతే, చాలా బాగుంటుంది. రైస్ లేక తినేస్తే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.